మనిషి మనసులో ఎప్పటికైనా ఒకసారి తప్పక వచ్చే ఒక ప్రశ్న ఉంది. అదే ఈ జన్మలో మనం ఏమేమి అనుభవిస్తున్నామో అవన్నీ పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలు అని అంటారు. మరి అయితే పూర్వజన్మ ఉంటే మనకి మొదటి జన్మ ఎప్పుడు వచ్చింది? ఎందుకు వచ్చింది? అసలు ఆరంభంలో ఆత్మకి కర్మలే లేవు కదా, మరి మొదటి కర్మ ఎలా వచ్చింది? మొదటి జన్మకి ఏ కర్మ కారణమయ్యింది? ఎలా మనం ఈ పాపం, పుణ్యం అనే బంధనంలో పడ్డాం? ఈ ప్రశ్నలు సాధారణ ప్రశ్నలు కాదు. ఇవి మనల్ని సృష్టి ఆరంభానికి తీసుకెళ్లే ఆధ్యాత్మిక ప్రశ్నలు. ఎందుకంటే ఈ ప్రశ్నలకి సమాధానం తెలిసినప్పుడే మనకు మన ఉనికి ఎందుకు ఉందో, అసలు ఈ జన్మలు ఎందుకు వచ్చాయో, మన జీవితాలు ఎందుకు ఇలా నడుస్తున్నాయో స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ ప్రశ్నలకు శాస్త్రాలు చెప్పిన ద్వైత, పురాణ దృష్టితో స్పష్టమైన సమాధానాలు తెలుసుకుందాం. మనకు తెలిసినదేమిటంటే ఆత్మకు ఆది లేదు, అంతం లేదు, అది ఎప్పటినుంచో ఉంది, అంటే అనాది నుంచి ఉంది, ఎప్పటికీ ఉంటుంది అని. కాని ఒక దశలో ఆత్మ అనుభవం పొందడానికి శరీరం పొందిన సందర్భం ఒకటి ఉంది. అక్కడనుంచే ఈ సంసారయాత్ర మొదలైంది. అక్కడే మన కథ మొదలవుతుంది. అనాది నుండి అన్ని ఆత్మలు ఒక వెలుగులా, సంపూర్ణ జ్ఞానంతో, అంతులేని ఆనందంతో ఉండేవి. ఆ సమయంలో పాపం లేదు, పుణ్యం లేదు, బాధలేదు, కొరతలేదు. ఎందుకంటే ఆత్మ అప్పటికే సంపూర్ణం. దానికి ఏదైనా కావాలి అనే కోరిక లేదు, ఏదైనా పొందాలి అనే లోటు లేదు. ఎందుకంటే ఆత్మే ఒక శక్తి, ఆత్మే ఆనంద స్వరూపం కాబట్టి. అదే మొదట్లో మన అసలు స్వభావం సచ్చిదానంద స్వరూపం, సత్యం, సంపూర్ణ జ్ఞానం, అంతులేని ఆనందం. అదే మన నిజమైన పరిచయం, అదే మన అసలైన రూపం. అయితే ఒక విషయం మనమెప్పుడు గుర్తుంచుకోవాలి. ఆత్మకు స్వేచ్ఛ శక్తి అంటే తన నిర్ణయాన్ని తానే తీసుకునే శక్తి అనేది ఆత్మలో స్వయంగా ఉంది. ఎందుకంటే ఆత్మ స్వరూపమే చైతన్యం కాబట్టి చైతన్యానికి స్వతంత్రత సహజ లక్షణం. అలాగే దేవుడు కూడా స్వయంగా స్వేచ్ఛ స్వరూపం కాబట్టి ఆయన సృష్టి కూడా ఒక యంత్రంలా కాకుండా, బలవంతపు నియమాలతో కాకుండా, ప్రేమతో, స్వచ్ఛందంగా ఆయనను అనుభవించే అవకాశం కలిగేలా రూపొందించబడింది. అందుకే ఆత్మకు స్వతంత్ర ఆలోచన శక్తి, కోరికలు వ్యక్తం చేసే శక్తి, సంకల్పం చేసే శక్తి సహజంగానే కలిగ ఉంది. అలాంటి స్వేచ్ఛ ఉన్నప్పుడు ఆత్మపై ఒక సూక్ష్మమైన భావన వ్యక్తమైనట్లు కనిపించింది. అంటే నేను వేరు, నేను కూడా తెలుసుకోవాలి, అనుభవించాలి అనే చిన్న వేరుపాటు భావన కలిగింది. అంటే ఆత్మ పూర్తిగా శుద్ధమైనా ఆ శుద్ధ ఆత్మపై చిన్న నీడలా ఈ వేరుపాటు భావన కనిపించింది. ఈ నేను వేరు అనే భావనను శాస్త్రాలు అవిద్య అని అంటారు.
అంటే ఆత్మలో అన్ని ఉన్నా అవి ఉన్నాయి అని తెలియకపోవటం. ఇది నిజమున్నా కనిపించనివ్వని ఒక మాయమైన అంధకారం లాంటిది. ఉదాహరణకి ఆకాశం ఎప్పటికీ నీలం, స్వచ్ఛం, అనంతం. కాని దానిపై మబ్బులు చుట్టుకుంటే ఆకాశం నల్లబడినట్టుగా కనిపిస్తుంది. అలా అని మబ్బులు వచ్చాయని ఆకాశం మలినం అవ్వదు, వెలుగు తగ్గిందని ఆకాశం మారిపోలేదు. అదేవిధంగా ఆత్మ కూడా స్వరూపం శుద్ధం. కాని నేను వేరు, నేను తెలుసుకోవాలి అనే చిన్న భావన ఒక మబ్బులా వ్యక్తమైంది. అలా అని ఇది పాపం కాదు, తప్పు కూడా కాదు. కేవలం నేను వేరు అని అనిపించిన సూక్ష్మమైన అనుభూతి మాత్రమే. అదే అవిద్యగా వ్యక్తమై ఆత్మ అనుభవయాత్ర ప్రారంభమయ్యే తొలి సంకేతంగా మారింది. ఈ అనాది అవిద్య అంటే తనలో అన్నీ ఉన్న సంపూర్ణ స్వరూపం తెలియకపోవటం అనే భావన మనసుతో అనుసంధానమైన క్షణంలోనే కర్మబీజం రూపం దాల్చినట్టు. అక్కడినుంచే ఆత్మ యొక్క అనుభవయాత్ర ప్రారంభమైంది. ఇంకా స్పష్టంగా అర్థం చేసుకోవాలి అంటే ఉదాహరణకి ఒక చిన్న బాబు పుట్టినరోజుకి అతని తండ్రి ఒక అందమైన బొమ్మ కొనిచ్చాడు. ఆ బొమ్మలో అన్నీ ఉన్నాయి, శబ్దాలు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, కదులుతుంది కూడా. అది పూర్తి బొమ్మ, ఏ లోటు లేదు. కాని ఆ బాబు ఏం చేస్తాడు? కొంతసేపటికి ఆలోచించడం మొదలుపెడుతాడు, దీనిలో ఏముంది, ఎలా పనిచేస్తుంది, దీనికంటే ఇంకా మంచి ఆట ఉంటుందా అని. అలా అని ఆ బొమ్మలో ఏ సమస్య లేదు, అది సంపూర్ణంగానే ఉంది. కాని బాబులోని కొత్తగా తెలుసుకోవాలనే భావం ఆ బొమ్మను కూడా అసంపూర్ణంగా కనిపింపజేసింది. అలానే ఆత్మ కూడా అనాదిలో సంపూర్ణంగా శాంతిలో ఉంది, ఏ లోటు లేదు, ఏ బాధ లేదు. కాని అనాదిగా ఉన్న అవిద్య ప్రభావంతో నేను వేరు అనే చిన్న భావన అలానే అనుభవించాలనినున్న సూక్ష్మ కోరిక ఆత్మపై ఒక మబ్బులా వ్యక్తమైంది. అలా అపూర్ణత అనే చిన్న భ్రమ అనుభవం ఈ మహానుభవ ప్రయాణాన్ని ప్రారంభించింది. అదే మన జీవిత ప్రయాణానికి ఆరంభం. కాని ఇక్కడ మనం ఒక సత్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఆత్మకు కలిగిన అవిద్య అంటే ఆత్మలో అన్నీ ఉన్నప్పటికీ అవి ఉన్నాయనే జ్ఞానం స్పష్టంగా అనుభవించకపోవడం. అలాగే ఆ అవిద్య వల్ల వ్యక్తమైన తొలి కర్మబీజం ఇవి ఒక నిర్దిష్ట సమయానికి మొదలైనవి కాదు. అంటే ఇవి ఫలానా సమయానికి మొదలైంది, ముగిసింది అని చెప్పలేం. అవిద్య, కర్మ, ఆత్మ, మనసు సంబంధం ఇవి శాస్త్రాల ప్రకారం అనాదిగా ఉన్నాయి, అంటే ఎప్పటినుంచో ఉన్నాయి. అందుకే వేదాంతం చెబుతుంది, ఆత్మ, అవిద్య, కర్మలు అనాది నుండి కలిసి ఉన్న ఒక చక్రం, దానికి ప్రారంభం అనే భావన లేదు అని. అలా ఆత్మకి అనుభవం కావాలంటే శరీరం కావాలి, ఇంద్రియాలు కావాలి, భావాలు కావాలి. అవి లేకుండా పూర్తి, అపూర్తి మధ్య తేడా ఎలా తెలుస్తుంది? ఎందుకంటే సంపూర్ణత్వం అసలు విలువ అసంపూర్ణత అనుభవించినప్పుడు మాత్రమే తెలుస్తుంది.
అందుకే అనుభవాల కోసం ఒక వేదిక అవసరమైంది. అదే ఈ ప్రపంచం. ఇదే ఈశ్వర లీల. ఆత్మలో అవిద్య వల్ల సూక్ష్మంగా పుట్టిన భావనలు నివృత్తి కావాలని, ఆత్మ తిరిగి తన స్వరూపాన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ ప్రపంచం కర్మలతో నడిచే రంగస్థలంలా ఏర్పడింది. అందుకే దీనిని కర్మభూమి అని అంటారు. అలాగే ఆ అనుభవాల కోసం సమయం, స్థలం, ప్రకృతి, శరీరం ఇవి అన్నీ ఆత్మ ప్రయాణానికి అనుకూలంగా సృష్టించబడ్డాయి. సృష్టి ఆత్మకోసమైతే ప్రపంచం అనుభవం కోసం. అలా ఆత్మకు శరీరం లభించిన క్షణం నుంచే జన్మల చక్రం ప్రారంభమైంది. శరీరం వచ్చిన తర్వాత శరీరానికి సంబంధించిన సహజ నియమాలు కూడా వచ్చాయి. సుఖం, దుఃఖం, ఇష్టం, అనిష్టం, ప్రేమ, భయం ఇవి అన్నీ ఆత్మ అనుభవానికి పాఠాలుగా మారాయి. అలా అనుభవం మొదలైన తర్వాత ఆత్మ ఆ అనుభవాల్లో మునిగిపోయి తన అసలు స్వరూపాన్ని మర్చిపోయింది. తాను శరీరమే అని నమ్మడం మొదలుపెట్టింది. ఇది నాది, అది నీది కాదు అనే భేదాలు మొదలయ్యాయి. అక్కడినుంచే ఆసక్తి ఇంకా పెరిగింది. ఆసక్తి నెమ్మదిగా కోరికగా మారింది. ఆ కోరికతో మరిన్ని కర్మలు ప్రారంభమయ్యాయి. ఆ కర్మలు మళ్ళీ మరొక జన్మను తీసుకొచ్చింది. ఆ జన్మలో మరిన్ని కోరికలు, మరిన్ని కర్మలు, మరిన్ని అనుభవాలకు దారితీశాయి. ఇలా కోరిక నుంచి కర్మ, కర్మనుంచి జన్మ, జన్మనుంచి మళ్లీ కోరిక అనే అంతులేని చక్రం నిలకడగా తిరుగుతూనే ఉంది. అదే ఈ సంసారం, అదే ఆత్మ మరచిపోయిన కథ. అంటే మన ప్రయాణం శిక్షతో కాదు, ఒక అవిద్యతో మొదలైంది. ఒక అనుభవం కావాలి అనే భావనతో మొదలైంది. కాని అనుభవం ఎక్కువైన కొద్దీ మన అసలు ఆనంద స్వరూపాన్ని మర్చిపోయాం. మొదట మనం అనుభవం కోసం శరీరం పొందాము, కాని ఇప్పుడు ఆ అనుభవాలకే బానిసలమైపోయాము. సుఖం వస్తే ఆగపోవాలని, దుఃఖం వస్తే దూరం చేయాలని ప్రయత్నించే ఈ పట్టుదలే కర్మచక్రాన్ని మరింత బలపరుస్తోంది. స్వేచ్ఛ ఇచ్చిన ప్రయాణాన్ని మనమే బంధనంగా మార్చుకున్నాం. ఉదాహరణకి, ఒక చిన్న పిల్లవాడు ఆటగాడిలా మైదానంలోకి వచ్చాడు. ఆట మొదలైంది. ఆడుతూ ఆస్వాదిస్తూ ఏదో ఒక సమయంలో అతను ఆటలో మునిగిపోయాడు. ఆటకే బానిస అయ్యాడు. ఆట బయట ఉన్న అసలు ఇంటిని మర్చిపోయాడు. ఆటలో ఓడిపోతే ఏడుస్తాడు, గెలిస్తే ఎగిరిపడతాడు. ఆటే తన ప్రపంచమని నమ్మేస్తాడు. అదే మన స్థితి కూడా. ఆత్మ ఆటగాడు, ప్రపంచం ఆటస్థలం, శరీరం ఆటకు ఉపయోగించే పరికరం. కాని మనం ఈ ఆటను నిజమనుకుని అందులోనే బంధించుకున్నాం. మనం శరీరమే నేను అనుకున్నాం. నా పేరు, నా మనుషులు, నా డబ్బు, నా ప్రతిష్ట ఇవన్నీ నేను అని నమ్ముకున్నాం. అక్కడే మొదలైంది బాధ. కోరికలు, దొరకకపోతే బాధ, దొరికితే దూరమవుతాదేమో అనే భయం, తప్పిపోతే రోదన, అభిలాష ఉంటే అశాంతి. ఇలా మనమే మన బాధను సృష్టించుకున్నాం. కాబట్టి ఒక చిన్న అవిద్య భావనతో ప్రారంభమైన ఈ ప్రయాణం కోరికలతో పెరిగింది, కర్మలతో బలపడింది. కర్మలు ఉన్నంతవరకు ఈ జన్మల చక్రం కొనసాగుతుంది. కాని అవే కర్మలు సాక్షులుగా మారిన క్షణంలో ఈ చక్రం ముగుస్తుంది.
కాని అది ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు అయితే మన మనసు శాంతమవుతుందో, ఎప్పుడు మనం జీవితాన్ని లోతుగా గమనిస్తామో, ఎప్పుడు ఈ శరీరం కేవలం ఒక పరికరమని, ఆలోచనలు కేవలం మేఘాలని, బాధ అనుభవం మాత్రమేనని గ్రహిస్తామో అప్పుడు ఒక గాఢమైన సత్యం మనలో ప్రకాశిస్తుంది. అదే నేను శరీరం కాదు, నేను ఆలోచనలు కాదు, నేను బాధ కాదు, నేను శుద్ధ ఆత్మను అని. ఈ ఒక్క అవగాహన కోరికలను కరిగస్తుంది, బంధనాలను విడదీస్తుంది, కర్మలను సాక్షులుగా చేస్తుంది. అప్పుడు మనం సుఖం వచ్చినా చూస్తాం, దుఃఖం వచ్చినా, వేడుక వచ్చినా, నష్టమైనా చూస్తాం. ఎందుకంటే ఇవన్నీ తెరపై కనిపించే సీన్లు మాత్రమే కాని మనం స్క్రీన్ బయట ఉన్న ఆత్మ అంటే శాశ్వత సాక్షి. ఆ గుర్తింపు వచ్చిన క్షణమే బంధనం కరుగుతుంది, కర్మ సన్నివేశమవుతుంది, జీవితం సమస్యగా కాదు, అనుభవంగా మారుతుంది. అక్కడే మోక్షం మొదలవుతుంది, అక్కడే మన స్వేచ్ఛ తలుపులు తెరుచుకుంటాయి. మోక్షం అనేది ఎక్కడికో వెళ్లడం కాదు, గుర్తు తెచ్చుకోవడం, మన నిజస్వరూపం మళ్లీ మేల్కొలవడం. ఎక్కడ నుండి ప్రయాణం ప్రారంభమైందో అదే స్థితికి తిరిగి చేరుకోవడం, అదే అసలు విముక్తి. కాబట్టి జన్మ అంటే అవకాశం, బాధలు అంటే శిక్ష కాదు, మనల్ని మనమే గుర్తు చేసుకునే మార్గం మాత్రమే. మనకు ఎదురయ్యే ప్రతి మనిషి, ప్రతి సంఘటన, ప్రతి భావం మన ఆత్మను మేల్కొలిపేందుకు వచ్చినవే. ఈ ప్రపంచంలో మన ధ్యేయం ఒక్కటే, మరిచిపోయిన మన నిజస్వరూపాన్ని తిరిగి గుర్తు చేసుకోవడం. అదే ఈ ప్రయాణం యొక్క పరమరహస్యం. కాబట్టి ఇప్పుడు మనకు తెలిసింది మన కథ ఎక్కడ ప్రారంభమైందో. కాని అసలు ప్రశ్న ఇది, ఇక్కడి నుంచి మనం ఎటువైపు ప్రయాణం చేయాలి, శరీరం వైపా లేదా ఆత్మవైపా అని. జవాబు మన చేతుల్లోనే ఉంది. మన నిర్ణయమే మన గమ్యం, మన అవగాహననే మన విముక్తి. కాబట్టి మనం మన ప్రయాణం ప్రారంభమైన చోటుకు బంధితులుగా కాదు, విజేతలుగా తిరిగి చేరుకుందాం. అదే మన నిజమైన కథ ముగింపు, అదే మన అసలైన విజయం. మరొక విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి, ఆత్మకు స్వేచ్ఛ శక్తి లేకపోయి ఉంటే ఆత్మకు తనను తాను తెలుసుకునే అవకాశముండేది కాదు. తన ప్రయాణం తానే ఎంచుకునే శక్తి ఉండేది కాదు, ఎదగాలి అనుకునే సంకల్పముండేది కాదు, అనుభవాల ద్వారా మార్చుకునే వికాసముండేది కాదు. అంటే ఆత్మగా మన ప్రత్యేకతే ఉండేది కాదు, కేవలం నియంత్రితమైన ఒక పదార్థంగా మాత్రమే జీవించేవాళ్లం. అందుకే స్వేచ్ఛా సంకల్పం ఆత్మకు ఉన్న అత్యంత పవిత్రమైన శక్తి. కాబట్టి మన చేతిలో ఉన్న ఆ పవిత్ర శక్తినే మన విముక్తికి మార్గం చేసుకుందాం. ఇప్పుడు వరకు మనం మన ప్రయాణం ఎక్కడ ప్రారంభమైందో, ఎలా ఈ కర్మచక్రంలో చిక్కుకున్నామో స్పష్టంగా తెలుసుకున్నాం. కాని ఇప్పుడు అసలు ప్రశ్న ఇది, మన రోజువారీ జీవితంలో వచ్చే భావాలు, ఆలోచనలు, కోరికలు, భయాలు ఇవన్నీ కర్మల రూపమని తెలుసుకున్నా ఇవన్నీ మనపై ప్రభావం చూపకుండా మనమే సాక్షిలా వీటిని ఎలా గమనించాలి? ఎందుకంటే ఈ భావాలను, ఈ కర్మలను సాక్షి దృష్టితో చూడగలిగితేనే ఈ బంధనం బలహీనపడుతుంది, మన నిజ స్వరూపం ప్రకాశిస్తుంది. కాని ఆ సాక్షిభావం ఎలా వస్తుంది? దానిని మనం మన జీవితంలో ప్రతిరోజూ ఎలా అమలు చేయాలి?
మీరు కూడా ఇది తెలుసుకోవాలనుకుంటే సాక్షి దృష్టిని ఎలా అభ్యసించాలి అని కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీ కామెంట్ ఆధారంగా నేను తదుపరి వీడియోను తీసుకొస్తాను. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.